ఇక్కడ నుంచి ఈ ఈ సరిహద్దు నుంచి ఇక్కడ ఉన్న ప్రజలందరూ వరద ముంపుకి, కృష్ణా నది నీళ్లు వరదలు రాకోకుండా దీని నుంచి అందరూ సురక్షితంగా ఉండాలి, వాళ్ళు క్షేమంగా ఉండాలి అని చెప్పేసి రిటైనింగ్ వాల్ అనేది నిర్మించారు కదా, దాని గురించి మీరు ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారికి?
ఆ! కట్టారు. ఆయన ప్రభుత్వంలో, చంద్రబాబు ప్రభుత్వంలో అక్కడ అది ఉంది కదా, అవతల దాని పేరేదో అంటారు. అక్కడ దాకా కట్టాడండి. కట్టి ఆపేశాడు. ఆపేసినాక తర్వాత నుంచి ఈయన పూర్తి చేశాడు ఇక్కడ దాకా.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేయకపోయి ఉంటే మొన్న వచ్చిన వరద
ఇవన్నీ ము మునిగిపోయాయి, కొట్టుకుపోయాయి. ఆయన అది ఈ మేలు చేశాడు, బాగానే చేశాడు.
కానీ ఏమీ చేయలేదని అంటున్నారు.
ఆ ఈ వరదకి ఎంతో అంత వరద వస్తే ఇప్పుడు ఆ జనం అందరూ వరద వచ్చినా కానీ ఆ గోడ ఆపింది.
ఓకే.
గో వరద మట్టికి ఆపింది నీళ్ళు.
మీరా
ఆయన సగం చేశాడు, ఈయన చేశాడు. ఆయన ఆపింది, ఈయన పూర్తి బాగా అదంతా కట్టేశాడు ఆ వరద.
ఓకే, ఇప్పుడు chandrababu naidu గారు అభివృద్ధి చేస్తారంటారా రానున్న రోజుల్లో?
ఇక ఆయన చేస్తే ఈ తోప వస్తాడు, చెయ్యకపోతే ఇంకంతే. ఇప్పుడు ఇప్పుడు ఆయన చేసే పని ఆయన చేశాడు. ఆయన కొన్ని జరగలేదని ఒక్కొక్కళ్ళు ఆయనకి అన్యాయం చేశారు. ఈయనేదో చేస్తాడని ఆయన గెలిపించాడు. మరి ఈయన కొన్ని అమల్లో తెచ్చాడు, కొన్ని ఇంకా చేయలే.
కానీ మొన్న మీటింగ్ జరిగింది కదమ్మా, మీటింగ్లో నేను ఇప్పుడే చెయ్యను, ఇప్పుడు నేను చెప్పిన పథకాలు నేను చేయలేను, ప్రభుత్వంలో డబ్బులు లేవు నేను చేయడానికి అని chandrababu naidu గారు మీటింగ్లో చెప్పారు. మరి ఇప్పుడు అవి చేయకపోతే హామీ ఇచ్చారు కదా, మరి ప్రజలు ఎలా ఏమనుకుంటున్నారు అసలు ఇప్పుడు అవి రాకపోతే మేమేంటి అని?
ఒక్కొక్కళ్ళు అయితే అనవసరంగా గెలిపించామనుకుంటున్నారు. ఒక్కొక్కళ్ళు అయితే ఇప్పుడు ఇప్పుడు నేనైతే జగన్ గారు అభిమానిని. ఆయన అంటే నాకు కొంచెం వాళ్ళ నాన్న అన్నప్పటి నుంచి నాకు వాళ్ళంటే కొంచెం గౌరవం. అది
ఇప్పుడు వాళ్ళ నాన్నగారు లాగే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చే
చేశాడు చేశాడు ఆయన కూడా వాళ్ళ నాన్నగారు కూడా పేదవాళ్ళని పైకి తెచ్చాడు. ఈయన కూడా అట్లాగే చాలామందిని మాలాంటి పేదవాళ్ళని అన్నీ
ఇప్పుడు chandrababu naidu గారు వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ కూడా లేదు, ఆరోగ్యశ్రీని కూడా తీసేశారు. మరి ఇప్పుడు మరి పేదవాళ్ళు ఆరోగ్యం ఎలా బాగు చేయించుకుంటారు?
ఆరోగ్యశ్రీ చేస్తానంటున్నాడు ఇక మరి.
లేదు తీసేసాము అంటున్నారు, తీసేశారంట మరి అంటున్నారు అందరూ. మరి ఇప్పుడు అది ఒకవేళ లేదు అంటే మరి పేద ప్రజలందరూ ఎలా ఆరోగ్యం పట్ల ఎలా ఉంటారు వాళ్ళు?
ఎలా ఉండేది ఏముంది ఇక. ఇక ఆయన పెట్టిన పథకాలు ఈయన తీస్తే ఇక ఒకప్పుడు ఆయన అయ్యా చంద్రబాబు గారు పెట్టిన చంద్రబాబు గారు పెట్టిన ప్రభుత్వ ప.